ఈ టిఫిన్లు ఎంత రుచిగా ఉన్నా నీ చేత్తో చేసే పెసరట్టు ఉప్మా ముందు ఇవన్నీ బలాదు. నువ్వేం కంగారు పడకుండా మెల్లిగా తింటుండు, నేను వెళ్ళి చేతులు కడుక్కొస్తా.
అలాగే. అన్నయ్య గారు, అన్నయ్య గారు ఇక్కడ.
నువ్వా? ఏం చెల్లెమ్మా, ఏం సంగతి? మంచిగున్నావా?
ఆహా, బాగానే ఉన్నాం. ఇందాకటి నుంచి నేను మా ఆయన మీ గురించే మాట్లాడుకుంటున్నాం.
గట్టనా? ఏం సంగతిలా?
అదే మా ఆయన షర్టు మీద మీరు లిప్స్టిక్ ముద్రలేశారు కదా, దాని గురించే మాట్లాడుకున్నాం.
ఏంది, రాజాగాడి సొక్క మీద నేను డాగు చేసినాను?
మీరు ఆయన ఆట పట్టించడానికి పెదాలకు లిప్స్టిక్ వేసుకుని ఆయన షర్ట్ మీద కిస్ చేశారటగా,
కిస్సా నేనా? లే, అంత పరేషానుగుందే. అసలు వారం రోజుల సంధి వాడినా కాకపల్లే.
నిజంగానా?
అవు మళ్ళా. ఏం చెల్లే, ఏం సొంచాయిస్తున్నావు?
కీర్తి, కీర్తి, ఎరా మా ఆవిడ నిన్నేమైనా అడిగిందా?
నీ షర్టు నేనేదో ఖరాబ్ చేసినా లొల్లు చేసినావంట కదా, గంతనే గామొచ్చట అడిగింది మళ్ళా.
నువ్వేం చెప్పావు?
నేనా నిజం చెప్పినా? అమ్మా,
బుద్ధుందా? ఆ లిప్స్టిక్ నువ్వే వేశాను చెప్పొచ్చుగా.
ఎందుకట్లా గుస్తైతవే? ఈ లండా చోరీ వ్యవహారం గురించి ముందుగా నాకేమైనా చెప్పినావా?
ముగ్గురు పెళ్ళాల మొగుడివి, సమయస్ఫూర్తి ఉపయోగించి ఆ మాత్రం మేనేజ్ చేయలేకపోయావా?
ఇదేం పనండి?
తప్పు లేదు కీర్తి, నేను చేసిన పనికి నిష్కృతి లేదు, అందుకే.
చాలండి, మన పెళ్ళైన తర్వాత ఎన్నిసార్లు ఇలా కాళ్ళు పట్టుకుని ఈ మాటలు చెప్పలేదు.
తప్పు ఒప్పుకుంటున్నాను కదా, ఇంకెప్పుడైనా ఇలాంటి తప్పు చేస్తే నా ముఖం చూడొద్దు. నన్ను క్షమించు కీర్తి, నన్ను క్షమించు కీర్తి. కీర్తి! ఎక్స్క్యూజ్ మీ, లేడీస్ చెప్పులు ఎక్కడండి?
ఇవ్వగానండి.
ఈ మోడల్ అండి.
సైజ్ ఎంత అండి?
సైజ్ అంటే సైజ్ అంటే కరెక్ట్గా చెప్పలేను కానీ మీరు చెప్పులు తీసుకొస్తే పట్టుకుని చెప్తాను.
అలాగేనండి.
అమ్మగారికి ఇప్పుడు చెప్పులు ఎందుకండి?
నెత్తి మీద పెట్టుకోవడానికి.
అర్థమైందండి. బురదలో కాలు పెట్టడం ఎందుకు, దాన్ని పన్నీటితో కడుక్కోవడం ఎందుకు?
ఎందుక? కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోతున్నావు.
పెద్దవి, చిన్నవి. కరెక్ట్, ఈ సైజ్ కరెక్ట్. ప్యాక్ చేయించండి.
Okay sir. Sir, ఇన్నాళ్ళ నుంచి ఈ షాప్లో పనిచేస్తున్న నేను కూడా చేత్తో చెప్పులు పట్టుకుని సైజ్ చెప్పలేను. అలాంటిది మీరు ఎలా చెప్పగలిగారు సార్?
చెప్పులు తీసుకుని రా.
ఆయన కరెక్ట్గా సైజ్ ఎలా చెప్పగలిగారండి?
మీకు పెళ్ళైందే?
కాలేదండి.
అయ్యాక అప్పుడు తెలుస్తుంది.
నెమ్మదిగా, స్లో స్లో స్లో. ఏ పాకి పాకి
ఇరు వరேன். யோ పాకీ కాదు, పాకీజా.
గట్లనే లే పెట్టు, కొంచెం పెట్టవే.
ఇది పోதும், సాப்பிடு. మూంజి బారు
గట్లనే లే. ఏ బొంబాయి పెళ్ళాం, బొంబాయి పెళ్ళాం.
అచ్చే ఖావ్.
అబ్బరి అబ్బా, గిట్ల మాంసం ముక్కలు తిని ఎన్ని దినాలైందే. ఏ పాకి పాకి,
మళ్ళీ ఏంటయ్యా? ఎన్నయ్యా?
ఇగో నువ్వు గది దీన్ని చూసి సిగ్గు తెచ్చుకోవాలి.
ఎందుకు అయ్యా సిగ్గుపడాలి? మా ఒంటి మీద గుడ్డలేవనుకున్నావు?
లేకపోయినా మాత్రం ఇవరి దగ్గర మనకెందుకు వెకో? మన ముగ్గురకు మొగుడు కదా.
అవు మొగునే, గందుకనే అడుక్కుంటూ అడుగేసినట్టు జరంత పచ్చడి జరంత పిండ కూడేసిండ్రు.